ఇవాళ కౌన్సిల్లో జరిగిన వాతావరణం చాలా దురదృష్టకరమైనటువంటి వాతావరణం జరిగింది. ప్రభుత్వ విధానాలకి రాష్ట్ర మంత్రివర్గం సమిష్టి బాధ్యత వహించవలసినటువంటి అవసరం చాలా ఉంది. బాధ్యతతో వ్యవహరించవలసినటువంటి మంత్రులు వీధి పోరాటాలు చేసే విధంగా శాసన మండలిలో ప్రవర్తించడం అనేది చాలా చాలా దురదృష్టం. ఇవాళ కౌన్సిల్లో వచ్చినటువంటి ప్రశ్న రాష్ట్రంలో మెడికల్ కాలేజీల గురించి. సభ్యులు ప్రశ్నలు అడిగినప్పుడు సూటిగా సమాధానం చెప్పకుండా వీధి ఉపన్యాసాలు చేస్తూ గౌరవ మంత్రి గారు వ్యవహరించడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. ఒక విషయాన్ని మీడియా ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేయాలనుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో మొత్తం 12 medical college YSR Congress party Jaganmohan Reddy గారి కన్నా ముందు ప్రభుత్వం ఏర్పాటు చేయకముందు ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 17 మెడికల్ కాలేజీలు ఒకేసారి. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. భారతదేశ చరిత్రలో 75 సంవత్సరాలలో ఒక రాష్ట్రంలో ఒక 5 సంవత్సరాలలో 17 మెడికల్ కాలేజీలు ఇవ్వటం అనేది అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే సాధ్యమైందని కూడా గర్వంగా చెబుతాం మేము ఇవాళ. అది ఏ ప్రభుత్వంలో ఎప్పుడు ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. దానికి కారణం ఒకటే, ఈ రాష్ట్రంలో తెలివైనటువంటి విద్యార్థులు ఉన్నారు, తెలివైనటువంటి యువశక్తి ఉంది. మెడికల్ విద్యను అభ్యసించడానికి చాలామంది విదేశాలకు వెళ్ళిపోతున్నారు. ఇక్కడే మన రాష్ట్రంలోనే వాళ్ళందరికీ మంచి అవకాశాలు కల్పించాలి. ప్రధానంగా రాష్ట్రంలో మారుమూల ప్రాంతాలలో అనేకమైనటువంటి తీవ్రమైనటువంటి జబ్బులు వచ్చి మలేరియా కానీ, డెంగ్యూ కానీ, విషజ్వరాలు కానీ రకరకాలైనటువంటి జబ్బులు వచ్చి గతంలో చాలామంది చనిపోయారు. అలాంటి పరిస్థితులు మళ్ళీ ఉత్పన్నం కావడానికి వీలేదు. ప్రధానంగా ఎక్కడైతే పేద వర్గాలు ఉంటారో, తరతరాలుగా అణచివేతకు గురైనటువంటి వర్గాలు ఎక్కడైతే ఉంటారో ఆ వర్గాల ప్రజానీకానికి సరైనటువంటి వైద్యం అందించాలన్నటువంటి ప్రధాన ధ్యేయంతో 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి. దాన్ని భరించలేనటువంటి ఈ ప్రభుత్వం ప్రైవేటు విద్యను మొత్తాన్ని, మెడికల్ విద్య మొత్తాన్ని కూడా ప్రైవేటు పరం చేద్దామన్నటువంటి ఒక దుష్ట సాంప్రదాయానికి తెరలేపింది ఇవాళ.
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి 15 మెడికల్ కాలేజీల్లో 5 మెడికల్ కాలేజీలు ఇప్పటికే అకాడమిక్ ఇయర్ని కూడా స్టార్ట్ చేసేసినాయి. అవన్నీ మీకు తెలుసు. మీకు ఇవాళ మదనపల్లి, పులివెందుల, ఆదోని, మార్కాపురం, పాడేరు ఈ 5 కాలేజీల్లో రాష్ట్రంలో గతంలో ఉన్న సీట్ల కన్నా ఇప్పుడు దాదాపు 750 సీట్లు 5 మెడికల్ కాలేజీలే వచ్చాయి ఇవాళ. అదే 17 మెడికల్ కాలేజీలో కనుక ప్రారంభమైతే దాదాపు 1800 మెడికల్ సీట్లు అదనంగా మనకు వచ్చి ఉండేవి. వాటన్నిటినీ కూడా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయగలిగితే 1000 మంది విద్యార్థులు, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఆర్థికంగా వెనుకబడినటువంటి విద్యార్థులు కానీ 1000 మెడికల్ సీట్లు సంపాదించే అవకాశాన్ని ఇవాళ ఈ ప్రభుత్వం కొల్లగొట్టేసింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఒకటే, ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక మెడికల్ కాలేజీ ఉండాలన్నదే వారి ప్రధానమైనటువంటి ఆలోచన. ఆ విధంగా ప్రణాళికలు రూపకల్పన చేసి ఒక బ్రహ్మాండమైనటువంటి ఆలోచన విధానంతో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వెళ్ళారు. కానీ ఇవాళ ఆ సాంప్రదాయానికి తిలోదలు చేస్తూ దాదాపు 17 మెడికల్ కాలేజీల్లో 12 మెడికల్ కాలేజీలకి పర్మిషన్ లేకుండా ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తుంది. ఇవాళ మీకు ఉదాహరణ తీసుకుంటే ఇందాకే మా మిత్రులు చెప్పారు, అడుగు పులివెందుల మెడికల్ కాలేజీని సంపూర్ణమైనటువంటి సీట్లు ఇచ్చి ప్రారంభోత్సవం చేసే కార్యక్రమంలో మొదటి ప్రైజుగా 50 సీట్లు ఇస్తే పులివెందుల మెడికల్ కాలేజీ అక్కర్లేదు అని ప్రభుత్వం స్ట్రైట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి లెటర్ రాయటం అనేది వాస్తవమా కాదని ఈ సందర్భంగా నేను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. నేను దానికి మంత్రి గారు సమాధానం చెప్తాడు, అసలు పులివెందుల కాలేజీకి ప్రభుత్వానికి ఏ సంబంధం లేదు, మేము కేంద్ర ప్రభుత్వానికి లెటర్ ఇవ్వలేదు, అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు ఆయన. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని మాట్లాడుతున్నాడు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా వస్తుంది? కేంద్ర బడ్జెట్లో కొంత మనకు వస్తుంది, నాబార్డ్ నిధులు కొంత మనకు వస్తున్నాయి అప్పు కింద. దాని ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు మొత్తం కూడా సంపూర్ణంగా నిర్మాణం చేయాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన ఆ రోజు జగన్ గారిది. దానికి విరుద్ధంగా ఇవాళ మంత్రి గారు స్టేట్మెంట్లు ఇస్తున్నాడు కౌన్సిల్లో. నిజంగా చాలా ఆశ్చర్యవేస్తుంది ఇవాళ. గత 5 రోజుల నుంచి జరిగినటువంటి మండల సమావేశాల్లో ఏ మంత్రి కూడా ఈ విధంగా ప్రవర్తించినటువంటి మంత్రివర్యులు ఎవ్వరు కూడా లేరు. వారు మంత్రి అనుకుంటున్నారో, మండలిని శాసన మండలి అనుకుంటున్నారో, లేకపోతే అది ఒక వీధి అనుకుంటున్నారో అర్థం కాకుండా విపరీతంగా రెచ్చిపోయి ప్రభుత్వంలో బాధ్యత కలిగినటువంటి మంత్రిగా వ్యవహరించకుండా ఆయన మాట్లాడుతున్నటువంటి భాష, ఆయన హావభావాలు ఎంత విచిత్రంగా ఉన్నాయంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్యులు ప్రభుత్వ విధానాలు సక్రమైనటువంటి రీతిలో ప్రజలకు, శాసన మండలికి వివరించవలసినటువంటి బాధ్యత వాళ్ళకుంది. అది మర్చిపోయి వీధిలో ఉన్నాను, వీధి పోరాటాలకి నేను సిద్ధమనే విధంగా ఆయన మాట్లాడటం అనేది చాలా చాలా దురదృష్టమైనటువంటి సంఘటన. మేము ఒకటే కోరుతున్నాం, ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఏదైతే గత ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలని ఈ రాష్ట్రంలో తీసుకొచ్చి వేలాది మంది విద్యార్థులు బయట దేశాలకి వెళ్ళిపోకుండా మెడికల్ విద్యను అభ్యసించాలన్నటువంటి మంచి ఆలోచన గత జగన్మోహన్ రెడ్డి గారు చేశారో ఆ విధానాన్ని కొనసాగించాలి. రాష్ట్రంలో ఎక్కడైతే మారుమూల ప్రాంతాలలో వైద్యం అందనటువంటి ప్రాంతాలలో, ఉదాహరణకి మీకు చెప్పాలంటే గిరిజన ప్రాంతాలైనటువంటి పాడేరు, రంపచోడవరం, అరకు ప్రాంతాల్లో గతంలో ఎంతోమంది తీవ్రమైనటువంటి వ్యాధులతోటి చనిపోయినటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటి మారుమూల ప్రాంతాలలో కూడా మెడికల్ రీసెర్చ్ సెంటర్లు తీసుకొచ్చి మెడికల్ కాలేజీలే కాకుండా ఒక బ్రహ్మాండమైనటువంటి మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా తీసుకొచ్చి వైద్య విద్యని తీసుకువెళ్లే ప్రయత్నాన్ని భారీ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇవాళ దాన్ని కుంటుపరిచే విధంగా ఇవాళ ఈ ప్రభుత్వ విధానాలు రూపకల్పన చేసుకుని ముందుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. దానికి నిరసనగా, మంత్రి గారి వ్యాఖ్యలకి నిరసనగా ఇవన్నీ కూడా కంటిన్యూ చేయాలి, ప్రజా ఉపయోగమైనటువంటి ఈ పనులను కూడా కంటిన్యూ చేయాలని, దానికి వ్యతిరేకంగా మీ ప్రభుత్వ విధానాలు ఉన్నాయని, మంత్రివర్యుల సమాధానాలు సక్రమంగా లేవని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాకౌట్ చేసి బయటకు వచ్చాం. ఈ సమాచారాన్ని మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. Thank you very much.